హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే గొప్ప దేవుడు మన దేవుడు ఉంటుండగా అట్టి దేవుని కలిగి ఉండడానికి, ఏ దేవుని? ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుని మనం కలిగి ఉండడానికి దేవుడు ఇచ్చిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రియమైన వారలారా, దేవుని వాక్యం చూస్తున్న వారు సమస్యల్లో ఉంటారు, మరి దేవుని వాక్యం చూస్తూ ఉంటారు. లేకపోతే సమస్యలు ఉన్నప్పుడు ఒకవేళ మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు వాక్యం ద్వారా వారితో మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి వారు నిజంగా ఏ రీతిగా ఉంటారంటే, ఆ సమస్యను చూసినప్పుడు నిజంగా దేవుడు మాట్లాడాడు, దేవునికి స్తోత్రం అని చెప్తూ ఉంటారు ప్రేమ వాళ్ళు. అయితే ఇంకా ఎక్కడో కొంచెం భయం, ఎక్కడో కొంచెం భీతి ఉండడం ప్రారంభిస్తుంది. దేవుడు వాక్యం ద్వారా వారితో మాట్లాడి ఉంటాడు. అయినా కూడా అయినా కూడా ఏ రీతిగా ఉంటారు అంటే వాళ్ళు భయపడే వారిగా ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. అయితే అటువంటి వ్యక్తులతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, దేవుడు చెప్పిన మాట, ఒకవేళ ఒక యూట్యూబ్లో మీరు వాక్యం వింటున్నారు అనుకోండి, ఆ వాక్యం నేరుగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అయ్యా ఎగ్జాక్ట్గా ఇది నా సమస్యకు తగ్గినట్టుగా ప్రభు నాతో మాట్లాడి ఉంటున్నాడు అని చెప్తూ దేవుని స్తుతిస్తూ ఉంటాం, లేకపోతే ఆదరించబడినామని చెప్తూ ఉంటాం. అయితే దానికంటే ఇంకొంచెం ఇంకొంచెం దేవుని ప్రేమ ఏ రీతిగా ఉందో మీకు అర్థమయ్యేటట్టుగా దేవుడు మాట్లాడమని చెప్పాడు ప్రేమ. ఏంటి అంటే, ఆ మాటలు విన్న తర్వాత ఆదరించబడతాం, కానీ చాలామంది జీవితాల్లో భయం కూడా ఉంటుంది. ప్రేమ ఆదరించబడ, దేవుడు నాతో మాట్లాడాడు, అయినా కూడా అయినా కూడా నేను పొందుకుంటానా అన్న అనుమానం మనలో ఉంటే దేవుడు చెప్తున్న మాట ఏ రీతిగా ఉంది అంటే, నువ్వు యూట్యూబ్లో ఎప్పుడు వాక్యం చూస్తావు ఎవరికి తెలియదు ప్రేమ వాళ్ళు. కానీ ఆ యూట్యూబ్లో ఆ వాక్యం అప్లోడ్ అయింది అంటే ఆ సేవకునికి దేవుడు ఎంత ముందు వాక్యం ఇచ్చి ఉండాలి. ఆ వాక్యం ఇచ్చిన తర్వాత సేవకుడు దాన్ని ఏం చేయాలి? రికార్డ్ చేయాలి, ఆ తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత నువ్వు చూసినప్పుడు ఎగ్జాక్ట్గా ఆ సమస్యకు తగినట్లుగా దైవ సేవకులు మాట్లాడుతున్నారు అని చెప్తూ ఉంటారు. అంటే నేను ఏం చెప్తున్నానంటే, Message ఎప్పుడో రికార్డ్ అయిపోయి ఉంటుంది, సేవకునికి సందేశం ఎప్పుడో వచ్చి ఉంటుంది. కరెక్ట్గా నీ సమస్య టయానికల్లా ఆ Message నీ దగ్గరికి వచ్చి నువ్వు ఆ మెసేజ్ని చూడడం ప్రారంభిస్తావు. లేకపోతే సంఘానికి వెళ్ళినప్పుడు ఆ సంఘంలో దైవజనులు ఆ వాక్యాన్ని చెప్తూ ఉంటారు.
ఎట్లా జరుగుతుంది అంటే నేనేం చెప్తున్నానంటే, దేవుడు నీ మీద ఎంత కన్సర్న్ కలిగి ఉన్నాడు అది మర్చిపోతూ ఉంటాం ప్రేమ. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీకు ఫలాని రోజు ఒకవేళ ఆదివారం సంఘానికి వెళ్తున్నారే అనుకో, ఆదివారం చర్చికి వెళ్తుండగా ఆ ఆదివారం దినమందు నీకు వచ్చే సమస్య లేకపోతే నీకున్న కలిగి ఉన్న బాధ దేవుడు ఎప్పుడో చూసి ఆ తర్వాత సేవకుని దానికి బయలుపరిచి ఆ దినం సేవకుని ద్వారా దేవుడు నీతో మాట్లాడు. అంటే దేవుడు ఎంత ముందుగా నీ జీవితాన్ని చూస్తున్నాడు, ఎంత ముందుగా చూసి దేవుడు ప్రిపేర్ అయ్యి ఫలాని రోజు నీ జీవితంలో ఒక సమస్య రాబోతా ఉంది, సో ఆ రోజు నా బిడ్డ సమస్య గుండా వెళ్ళి కృంగిపోయి బాధపడతా ఉంది కాబట్టి అని దేవుడు నీకంటే ముందుగా సిద్ధపడి ఆ సమస్యకు సమాధానాన్ని ముందుగానే ప్రిపేర్ చేసి కరెక్ట్గా నీకు సమస్య వచ్చే లోపల దేవుడు నీతో మాట్లాడి నిన్ను ఆదరిస్తున్నాడు. హల్లెలూయా. దానిలో దేవుని ఎంత ప్రణాళిక. అనేక సార్లు అనేక సార్లు అయ్యో నా జీవితం ఏమైపోతుందో ఏమైపోతుందో, మేము ముందుకు సాగగలమా అన్న అనుమానాలు మనకు కలుగుతూ ఉంటాయి ప్రేమ. అయితే దేవుడు చెప్తానమాట, నీవు వినే వాక్యాన్ని ఎప్పుడో సిద్ధపరిచి ఆయన ఎత్తుకొని వచ్చి కరెక్ట్గా నీకు కావాల్సిన టైంలో అందిస్తున్నాడు అంటే నీ భవిష్యత్తు విషయంలో దేవునికి ఏ కన్సల్ట్ లేదా? బైబిల్లో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది, జగత్ పునాది ముందే నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఎప్పుడు ఏర్పరచుకున్నాడు దేవుడు? జగత్ పునాది ముందే. హల్లెలూయా. మరి అంతగా నీకోసం దేవుడు కన్సర్న్ కలిగి ఉంటే, దేవుని కన్సర్న్ అంత గొప్పగా ఉంటే మరి నువ్వు ఎందుకు భయపడ్డావు? హల్లెలూయా. దేవుడు మాట్లాడుతాడు, నువ్వు ఆ రోజు వస్తుంది నీకు సమస్య, ఆ రోజు ఈ వాక్యం ద్వారా నేను నా బిడ్డను బలపరచాలని ఎప్పుడో దేవుడు సేవకులకు బయలుపరిచి తర్వాత ఆ రీతిగా సిద్ధపరిచి కరెక్ట్గా సమయానికల్లా నీ దగ్గరికి వస్తూ ఉంది అంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడా లేదా? హల్లెలూయా. ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇంత శ్రద్ధ కలిగి, కాబట్టి ప్రేమించే దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడు, అద్భుతాలు చేస్తాడు. ఈ సమస్యను అంత ముందే చూసి వాక్యాన్ని సిద్ధపరిచిన దేవుడు ఆ సమస్యకు పరిష్కారం లేకపోతే నీ భవిష్యత్తు ముందుకు వెళ్ళడానికి ఇంకెంత ముందుగా ఎన్ని ఆలోచించి ఉంటాడు. అందుకే బైబిల్లో రాయబడి, నా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. హల్లెలూయా. మరి దేవుడు మనతో మాట్లాడి ఉంటుండగా ధైర్యం తెచ్చుకుందాం, తలవంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు యేసయ్యా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు, నీకు వందనాలు. అనేక సార్లు అనేక సార్లు చింతపడుతూ బాధపడుతూ ఆ దుఃఖము గుండా మేము వెళ్తూ ఉంటాం. అయితే ప్రభు, మీరు మాట్లాడిన నీ మాటను బట్టి వందనాలు.
అయ్యా మేము బాధలలో ఉండాలి, ఆదరించడానికి ఆ దినానికి వాక్యమనే అయ్యా ఎప్పుడో సేవకుల ద్వారా ప్రిపేర్ చేసి మాకు అందిస్తుంటున్నాగా అని మా భవిష్యత్తు గురించి మీరు ఇంకెంత ఆలోచిస్తారు. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఆ ప్రేమను తండ్రి గుర్తెరిగి బలపడుటకు సహాయం మా జీవితంలో ప్రతి ఒక్కరి సిద్ధపరిచి ఉంటుండగా నీకు వందనాలు. సంపూర్తిగా దీవించి ఆశీర్వదించి నీ మహిమ కలిగిన కార్యాలు జరిగించి మహిమ పొందండి. సంతానమైన దీవెన, ఆర్థికపరమైన అద్భుతం, అయ్యా జాబ్ రాదు, లైఫ్ భవిష్యత్తు లేదు అనుకుంటున్నారు, అద్భుతం చేయండి. మ్యారేజ్ అయ్యా జరుగుతుందో జరగదు అని భయపడుతున్నారు, అది జరగటానికి సాధించు. అది ఏదో చూస్తున్న గవర్నమెంట్ జాబ్స్ అయ్యా తన లైఫ్ పార్ట్నర్స్ అనుగ్రహించబడదు, ట్రాన్స్ఫర్స్ అనుగ్రహించబడదు. అయ్యా మరి ముఖ్యంగా కన్నీటితో ప్రార్థన చేస్తూ సంతానం కోసం ఎదురు చూస్తున్న వారి జీవితం సంతానం అనుగ్రహించి వారి చేరికి సహకరిస్తున్న ప్రతి బిడ్డను, షేర్ చేస్తున్న బిడ్డను, సబ్స్క్రైబ్ బిడ్డను, చూస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను తండ్రి ఎదురుగా ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని సమస్తమైన నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.